ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రచారాన్ని ముమ్మరం చేశారు. తాళ్లూరు, ముండ్లమూరు మండలాల్లోని గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేశారు. గ్రామాల్లో రైతుల స్పందన బాగుందన్నారు. జగన్ అధికారంలోకొచ్చాక సచివాలయాలు, ఆర్బీకే కేంద్రాల ద్వారా రైతులకు అవసరమైన ఎరువులు, విత్తనాల్ని సులువుగా పేదలకు అందుతున్నాయన్నారు. అలాగే నవరత్నాల ద్వారా ప్రతి పథకం పేదవాళ్లకు అందుతుండటంతో వారు సంతోషంగా ఉన్నారని చెప్పారు. నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించాలని శివప్రసాద్ రెడ్డి కోరారు.
తూర్పు కంభంపాడు పంచాయతీ రెండు రెండు గ్రామాలు పర్యటించాం. ఇక్కడ ప్రజల స్పందన చూస్తుంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ ఇచ్చిన పథకాలన్నీ పేదవాళ్ళకి అందినాయి కాబట్టి నిజంగా పేదవాళ్ళు కానీ రైతులు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ నాయకత్వాన్ని బలపరచడం కోసం ముఖ్యంగా రైతులు కూడా ఈ రెండు గ్రామాల్లో ప్రతి గ్రామానికి జగన్ వచ్చిన తర్వాత క్రాప్ ఇన్సూరెన్స్గా సుమారుగా కోటి రూపాయల దాకా వచ్చింది. మాకు జగన్ వచ్చిన తర్వాత రైతులందరూ సంతోషంగా ఉన్నాము. రైతులందరూ కూడా సచివాలయాలు, ఆర్బీకేల ద్వారా ప్రతి ఎరువులు కానీ అదేవిధంగా విత్తనాలు కానీ జగన్ ప్రభుత్వంలో ఆర్బీకేల ద్వారా ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకి అందుతున్నాయి. అదేవిధంగా ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఎస్టీలు కూడా అందరూ కూడా ఈ జగన్ వచ్చిన పథకాలు గతంలో నవరత్న పథకాలు ఏ విధంగా ప్రవేశపెట్టారో ఆ నవరత్న పథకాల ద్వారా ప్రతి పథకం కూడా పేదవాళ్ళకి అందిందంటే జగన్మోహన్ పుణ్యం అని చెప్పి అందరూ చెప్తున్నారు. మళ్ళా కొత్తగా నవరత్నాలు ప్లస్ పథకాలు కూడా చూస్తుంటే చాలామంది హ్యాపీగా ఉన్నారు. జగన్మోహన్ గారు పేద ప్రజల కష్టాలు తెలుసుకున్న నాయకుడు కాబట్టి మేమందరం జగన్మోహన్ గారి నాయకత్వం బలపరుచుకుంటాము, పేదవాళ్ళ కోసం అండగా ఉంటాము అని జగన్మోహన్ చెప్పడం వల్ల సీఎం కుర్చీలో జగన్మోహన్ కూర్చోబెట్టిన దాకా ప్రతి కార్యకర్త అండగా ఉండి జగన్మోహన్ సీఎం చేసుకునే భాగంగా నా దర్శి కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి కార్యకర్తకు అండగా ఉండి నన్ను మంచి మెజారిటీతో గెలిపిస్తాను.
ఆగు ఆగు.